the fast in the mirror. Da da da. Da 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 da. Hey, yeh hey, <laughs> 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 e <kancel> oh. <laughs> varu? Na face pet kuna? Na fan va? Ne మ్యాటర్ చెప్తా విను నేను మౌని ప్రేమించుకున్నా మా ప్రేమను గౌరవించి ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో ఓ నాకు నీ లవ్ స్టోరీ నచ్చింది నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఉంది కానీ నేను పెళ్లి చేసుకుపోయే అమ్మాయికి ఆల్రెడీ ఒక లవర్ ఉండడం

ఆల్రెడీ మీ చెల్లి వాళ్ళు ఎవరు ఉన్నాడు ఆడు ఆల్రెడీ అడుగు మీ అరగంట అయింది నాకు ఈ పెళ్ళొద్దు చేసుకుంటాడు చెప్పేస్తాడు చేసుకుపోతే మేము చెప్పిస్తాం రా నాకు ఈ పెళ్ళొద్దు బాబాయ్యాద్దరు చెప్పేస్తారు బాబాయ్ పెళ్లి చేసుకోకపోతే నేను చంపేస్తా అయితే పని చేయండి ముందండి చెప్పేయండి అప్పుడు నేను చేసుకుంటాను ఏంటే నీకు వాళ్ళ ఎవరు ఉన్నాడంట ఎవడాడు ఆహ్ నాకు ఎవ్వరు లేనయ్య ఉన్నాడని స్పైడర్ బాబు చెప్తున్నాడు నా మాట నమ్మన్నయ్యా అడలోటోడు చెప్పరా అదేడితే మిసాడు నీ చెల్లి చెక్ చేయండి ఏదో ఒకటి దొరుకుతుంది హే గుండెల్లో మీ ఫోటో తప్ప ఇంకే ఫోటో లేదండి అయ్యో ఇక్కడ అక్కడ లాభం లేదు మీ అమ్మాయిని లవ్ ఆడేవడం ఇదేమో నా ఫోటో చూపిస్తుంది తరువేమో నాకు ఏమో వాడితో మన ఊర్లో హెలికాప్టర్ ఎట్రా ఎక్కడా డౌట్ రాకూడదు డౌట్ టు కూడా డౌట్ రాదు ఏం జరుగుతుంది ఇక్కడ సార్ బిజీగా ఉన్నారు సారా సారా వడ్రా మా ఊరికి వచ్చి నన్ను హలో హు ఆర్ యు ఎందుకు అలా అరుస్తున్నావు ఊరికొక్క ఏమైనా కలిసిందా చెప్పట్రా నువ్వు జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ ఈ ఊళ్ళో మైండ్స్ పడ్డాయి చెయ్యి పెట్టి లాగేసుకోవచ్చు అన్నీ ఉన్నాయి ఇక్కడ తవ్వేసుకోవడానికి నాకు పర్మిషన్ కూడా వచ్చేసింది ఇక్కడున్న ఉన్న వెయ్యి ఎకరాలు ఎంక్వైరీ చేయడానికి వచ్చా రైతుల దగ్గర కొనేయటం ఓ పద్ధతి వన్స్ మైన్స్ పడ్డాయంటే వాళ్ళు అమ్మ అంటారు అయినా ప్రాబ్లం లేదు రైతులందరికీ షేర్లు ఇచ్చేసి వాళ్ళని పార్ట్నర్స్ గా పెట్టేసుకుంటా మైన్స్ ఆయనే మెయింటైన్ చేస్తారు ఎందుకంటే దుబాయ్ ఖతర్ ఒమన్ నైరోబి లాంటి దేశాల్లో సార్ ఆల్రెడీ మైన్స్ ఉన్నాయి ఉత్తరాంచల్ లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సో మీరు ఒకసారి రైతులతో మాట్లాడి మీటింగ్ చేసేస్తే మనం పార్ట్నర్షిప్ లాక్ చేసేస్తాం ఏంటి దాని ఎక్క చూస్తున్నావు మైండ్స్ పడ్డాయా లేదా అని డౌటా జస్ట్ మైండ్స్ ఉన్నాయి నువ్వు అడగలేదు రైతుల దగ్గర పదాలని కొనండి మన పార్ట్నర్స్ గా ఉందాం ఏటి చూస్తావు నువ్వు కొంటావా లే కొన్నా నేనే కొంటా మరి కొను రే రైతులు మీద రా అనవాంటి ఇచ్చింది తీసుకొని నోరు మూసుకొని సంతకాలు పెట్టండి నువ్వు రా రా నీవు రెండు ఎకరాలు రా రెండెకరాలయ్యా డే తీసుకో అయ్యా నేను అమ్మనే आया। मच्छी जब पेड़ रहा। दिखता ना बर्तन नहीं आया। आया कॉट का नहीं। आया। आया ना कोरोना दे रहे हैं। आया। आया। बिकॉम। सांत कंप्यूटर नहीं था। आया। सांत कंप्यूटर नहीं। सांत कंप्यूटर नहीं। सांत कंप्यूटर नहीं। जाओ। आ। हे। हम्म। इन नकरानों ने नितेश का। नालू के कराले या। हम्म। పో నూరా. రైతులందరికీ పేమెంట్ అయిపోయింది రేపే రిజిస్ట్రేషన్ ఎల్లుండి మన అగ్రిమెంట్ మీరు నేను పార్ట్నర్ నేను కూడా అందులో సగం నాది నా వాటా నాకు ఇవ్వకపోతే ఊరందరికీ చెప్పేస్తా అప్పుడు ఏ రిజిస్ట్రేషన్ దిస్ గాయ రంకబుడు రామస్వామి ఇలాంటి పెంటలు ఏమైనా ఉంటే ముందే క్లియర్ చేసుకోండి నాకన్నీ క్లియర్ గా ఉండాలి జస్ట్ సేయింగ్ నేను కొట్టింది పోలీస్ కేసు పెట్టు కాదు పెట్టుంది పెళ్లి స్పైడర్ బాబ్ మీద మర్డర్ అటం చేశాడు వాళ్ళు కంప్లైంట్ చేశారు మరి పబ్లిక్ కంప్లైంట్ చేస్తే మేము తీసుకోవాలి కదా ఎందుకంటే మేము పబ్లిక్ సర్వెంట్ కనుక దప్ప రేపు పొద్దున్న కల్లా బిన్న ఎన్కౌంటర్ చేసి చంపొద్దు ఆడు నా కొడుక్ కాదు నీ కొడుక్ కాదా కాదు ఏయ్ ఫోన్ చూడ్రా నాన్న ఏయ్ మీ నాన్నరా హేయ్ హేయ్ పండుగ నా కొడుకు అనుకుని మీ కొడుకుని చంపేస్తున్నారు ఆ నా కొడుకుందో బెట్టారా ఎవరు నాకు ఇక్కడ పోలీసులు ఎన్కౌంటర్ చేస్తున్నారు ఆ I'm <laughs> sorry. <laughs> మనుషులు ఎవరు కనిపించడం లేదు ఇళ్ళని తాళలేసి సున్నాయి ఏంటి ఎవరు లేరు ఊర్లో అవునయ్యా ఎక్కడికి వెళ్ళారా అందరూ నా మా నాన్న నాకు చిన్నప్పుడే ఆట నేర్పాడు వైలెన్ ఆట